ఇద్దరు చిన్నారుల మిస్సింగ్ మిస్టరీ విషాదాంతమైంది. 2 రోజుల క్రితం అదృశ్యమైన అన్నదమ్ములు కాలువలో శవాలై కనిపించిన దారుణం కన్నవాళ్లకు గుండెలు పగిలేలా చేసింది. పసివాళ్లను చంపిన ఆ రాక్షసుడెవరు? అభం శుభం తెలియని చిన్నారుల్ని అంత కిరాతకంగా చంపాల్సిన అవసరమేంటి? ఏ పాపం చేశారని ఆ చిన్నారులకు ఈ శిక్ష?
పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం మండలం దిప్పకాయలపాడు గ్రామంలో అదృశ్యమైన ఇద్దరు చిన్నారులు శవాలై కనిపించారు. ఉదయాన్నే పాలు తీసుకొచ్చేందుకు బయటకు వెళ్లిన అన్నదమ్ములు ఇద్దరు అదృశ్యమయ్యారు. అప్పటి నుంచి వారి ఆచూకీ కోసం గాలిస్తుండగా పోలవరం కుడికాలువలో వారి శవాలు కనిపించాయి. దిప్పకాయలపాడు గ్రామానికి చెందిన కైకవరపు చిన్నారావు, మంగా దంపతులకు ఇద్దరు కుమారులు. 10 ఏళ్ల ప్రశాంత్ 5వ తరగతి, 8 ఏళ్ల విక్కీ 3వ తరగతి చదువుతున్నారు. ఈ నెల 23న ఉదయం పాలు తీసుకొచ్చేందుకు బయటికి వెళ్లారు. పిల్లలు ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో కంగారు పడ్డ తల్లిదండ్రులు చుట్టుపక్కల బంధువులు, స్నేహితుల ఇళ్లలో వెతికారు. సాయంత్రమైన చిన్నారుల ఆచూకీ దొరకకపోవడంతో కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు పలు కోణాల్లో విచారించారు. పిల్లలకు వరుసకు బాబాయ్ అయిన రవికిషోర్పై అనుమానం వచ్చింది. అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించడంతో అసలు విషయం బయటపడింది. పిల్లల్ని అతనే కిడ్నాప్ చేసి చంపేశాడని తేలింది. నిందితుడు రవికిషోర్కి వదిన వరసయ్యే మంగతో వివాహేతర సంబంధం ఉంది. కొంతకాలంగా వీరి బంధం గుట్టుగా సాగుతోంది. అయితే వదినను కలిసేందుకు వెళ్లినప్పుడు పిల్లలు అక్కడే ఉండటంతో వారికి ఇబ్బందిగా మారింది. తాము కలుసుకోవటానికి పిల్లలు అడ్డంగా ఉన్నారని భావించిన రవికిషోర్ చిన్నారులను చంపేస్తే ఇక తమకు ఏ అడ్డు ఉండదని అనుకున్నాడు. అయితే ఈ విషయం వదినకు మాత్రం చెప్పలేదు. తానొక్కడే ప్లాన్ అమలు చేశాడు. 23న ఉదయం పాలకు వెళ్లిన చిన్నారులను కిడ్నాప్ చేసి తీసుకెళ్లాడు. వైర్తో పిల్లల గొంతుకు ఉరి బిగించి చంపేశాడు. అనంతరం పోలవరం మండలం ఇటుకలకోట దగ్గర గల కుడి కాలువలో శవాల్ని పడేశాడు. కాలువలో నీటి ఉధృతి అధికంగా ఉండటంతో మృతదేహాలు కొట్టుకుపోయాయి. పోలవరం మండలం వెంకటరెడ్డిగూడెం దగ్గర ప్రశాంత్ శవం, గోపాలపురం మండలం వెలిచింతలగూడెం దగ్గర విక్కీ మృతదేహం బయటపడ్డాయి. పిల్లలు క్షేమంగా వస్తారన్న ఆశతో నిద్రాహారాలు మాని రోదిస్తున్న ఆ తల్లిదండ్రులకు ఇక చిన్నారులు బతికిలేరన్న వార్త గుండెలు పగిలేలా చేసింది. తల్లి వివాహేతర సంబంధం అభంశుభం తెలియని బిడ్డల నిండు జీవితాల్ని బలి తీసుకోవటమే కాకుండా వారి కుటుంబంలో చిచ్చు పెట్టింది.